ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. సర్దార్ వల్లభభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఏక్తానగర్లో జరిగే జాతీయ ఐక్యతా దినోత్సవం వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో మోంథా తుపాను కారణంగా ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణలో మోంథా తుపాను బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తుపాను వల్ల ఆంధ్రప్రదేశ్లో జరిగిన పంట నష్టాలపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఐసీసీ మహిళల ప్రపంచకప్లో భాగంగా జరిగిన రెండో సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. వార్తల వివరాలు. స్వతంత్ర భారతదేశ తొలి ఉప ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి, ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభభాయ్ పటేల్ జయంతి ఈరోజు. సర్దార్ పటేల్ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి ప్రతి ఏటా అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీని రాష్ట్రీయ ఏక్తా దివస్ జాతీయ ఐక్యతా దినోత్సవంగా నిర్వహిస్తోంది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని నడియాడ్లో ఆయన జన్మించారు. వల్లభభాయ్ పటేల్ భారత స్వాతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర పోషించారు. జునాగఢ్ భారత్లో అంతర్భాగమని ఆ మహనీయుడు ఒక సందర్భంలో ఊటంకిస్తూ,
जूनागढ़ का तो फैसला हो गया, अभी उसमें कोई चीज बनने वाली है नहीं। यूनो में जाओ, दुनिया पार जाओ, उसमें कोई चीज नहीं बन सकती, वो तो हो गई बात।
సర్దార్ వల్లభభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా గుజరాత్లోని ఏక్తానగర్లో జరిగే జాతీయ ఐక్యతా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా దేశ ఐక్యత, వైవిధ్యాన్ని ప్రదర్శించే కవాతు సాంస్కృతిక ప్రదర్శనలను నిర్వహిస్తారు. అనంతరం ఐదుగురు శౌర్యచక్ర అవార్డు గ్రహీతలు జార్ఖండ్లో నక్సల్ వ్యతిరేక కార్యకలాపాలలో, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద నిరోధక కార్యకలాపాల్లో అసాధారణ ధైర్యాన్ని ప్రదర్శించిన సైనికులను సత్కరిస్తారు. ఐక్యతా దినోత్సవాన్ని రెండు దశల్లో నిర్వహించనున్నారు. మొదటి దశలో భాగంగా ఈ రోజు నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలోని అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి పాదయాత్రలు నిర్వహిస్తారు. రెండవ దశ నవంబర్ ఇరవై ఆరు నుండి డిసెంబర్ ఆరు వరకు జరగనుంది. మోంథా తుపాను కారణంగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ రంగాలకు ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తుపాను నష్టంపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, రహదారులు భవనాల శాఖకు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని చెప్పారు. తుపాను సహాయ చర్యల్లో అధికారులు, ఇతర సిబ్బంది నిబద్ధతతో పనిచేశారని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
మొత్తం కలిస్తే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం. వీరిని తొందరలోనే కేంద్రానికి పంపిస్తాం. వాటర్ అంతా కూడా ఫ్లో కావడం, కొన్ని పొలాల మీదకి రావడం, అక్కడక్కడ కొంత డ్యామేజ్ ఉంది, అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం. One of the best system పదహారు నెలల్లో తయారు చేశాం. టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం. ఈ విధంగా ఓవరాల్ గా మీరు అన్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా చేశారు. మా వాళ్ళు అందరూ కూడా కమిటెడ్, వండర్ఫుల్ వర్క్ చేశారు.
తెలంగాణలో మోంథా తుపాను బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తుపాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో హైదరాబాద్ నుండి ఆయన నిన్న దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. తుపాను బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్దంగా ఉందని, ఇందుకు అవసరమైన కార్యాచరణను సిద్దం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. తుపాను ప్రభావిత వరంగల్, హుస్నాబాద్ ప్రాంతాలను రేవంత్ రెడ్డి ఈరోజు విహంగ వీక్షణం ద్వారా పరిశీలించనున్నారు. నిరంతర పర్యవేక్షణ ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ సెప్టెంబర్ వరకు మొదటి ఆరు నెలల్లో వైద్య ఆరోగ్య శాఖలో చేపట్టిన మార్పులు, కార్యక్రమాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఆరు నెలల్లో వైద్య సిబ్బంది హాజరు, ఓపీ, ఐపీ సేవల్లో పురోగతి నమోదైందని, ఓపీ సేవలకు వేచి ఉండే సమయం తగ్గిందని తెలిపారు. జాతీయ ఆరోగ్య మిషన్ పథకాల అమలులో తూర్పుగోదావరి, కడప, తిరుపతి జిల్లాలు అగ్రస్థానంలో నిలవగా అల్లూరి సీతారామరాజు, గుంటూరు, శ్రీకాకుళం జిల్లాలు చివరి స్థానంలో ఉన్నాయని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మోంథా తుపాను వల్ల ఆంధ్రప్రదేశ్లో జరిగిన పంట నష్టాలపై సర్వే పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం తాడిగడపలో తుపాను కారణంగా దెబ్బతిన్న పంటలను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ
రెండున్నర లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగింది, It both agriculture and horticulture. ఈ సర్వే పూర్తయిన తర్వాత ఎంత వస్తుంది, ఏ పంట ఎంత వచ్చింది, ఏ జిల్లాలో వచ్చింది, ఎక్కడొచ్చింది, వాస్తవాలన్నీ కూడా తెలిస్తే దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించి కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకుని నష్టపోయినటువంటి రైతుకి తప్పనిసరిగా పరిహారం అందించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఏ రైతు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. వ్యవసాయ శాస్త్రజ్ఞులు, హార్టికల్చర్ శాస్త్రజ్ఞుల సూచనలు మీరు తెలుసుకొని ఉన్న పంటని ఎంతవరకు మీరు కాపాడగలరో కాపాడుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వం ఆదుకుంటుందని తెలియజేస్తున్నాను.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు కృష్ణా ఉపనదులకు వరద వస్తోందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. Vijayawada లోని ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణానది వరదను అధికారులతో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రకాశం బ్యారేజీకి ఆరు నుండి ఆరు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చే అవకాశముందని పేర్కొన్నారు. ఈ క్రమంలో దిగువ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని తెలిపారు. కృష్ణా డెల్టా పరిధిలో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభభాయ్ పటేల్ జీవితాన్ని యువత స్ఫూర్తిగా తీసుకోవాలని మేరా యువ భారత్ ప్రకాశం జిల్లా అధికారి ఏ మహేంద్రారెడ్డి అన్నారు. వల్లభభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నెహ్రూ యువకేంద్ర ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో నిర్వహించే కార్యక్రమాలపై ఒంగోలులో నిన్న సాయంకాలం పాతికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహేంద్రారెడ్డి మాట్లాడుతూ సర్దార్ నూట యాభై పేరుతో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువతకు పటేల్ ధైర్య సాహసాలు, పట్టుదల గురించి తెలియజేయటం, వారిలో స్ఫూర్తి నింపటం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆయన తెలియజేస్తూ,
ప్రతి జిల్లాలోనూ అంటే దాదాపు ఏడు వందల యాభై జిల్లాల్లో నవంబర్ ఇరవై ఐదు వరకు ఈ సర్దార్ వన్ ఫిఫ్టీ అనే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ప్రతి జిల్లాలోన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి అందరికీ పబ్లిసిటీ చేయడంతో పాటు అలాగే యూత్కి కొన్ని కాంపిటీషన్స్ ఇవి జిల్లా మొత్తం మీద అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నిర్వహిస్తూ వాళ్ళకి ప్రోత్సాహకంగా గిఫ్ట్లు ఇవ్వడం కావచ్చు. అలాగే క్విజ్ కాంపిటీషన్స్ ఆన్లైన్లో జరుగుతున్నాయి, వాటిని కూడా మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే నేషనల్ వైడ్ కూడా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ వరకు నూట యాభై కిలోమీటర్ల పాదయాత్ర కూడా Government of India Ministry of Affairs and Sports నిర్వహించడం జరుగుతుంది.
ఐసీసీ మహిళల ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భారత మహిళా క్రికెట్ జట్టు ఫైనల్కి చేరుకుంది. ముంబై వేదికగా నిన్న జరిగిన రెండో సెమీఫైనల్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. ఆదివారం జరిగే ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. వాతావరణం. అల్పపీడనంగా బలహీనపడిన మోంథా తుపాను దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర వాయువ్య దిశగా కదిలి మరింత బలహీనపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సర్దార్ వల్లభభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఏక్తానగర్లో జరిగే జాతీయ ఐక్యతా దినోత్సవం వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో మోంథా తుపాను కారణంగా ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణలో మోంథా తుపాను బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఐసీసీ మహిళల ప్రపంచకప్లో భాగంగా జరిగిన రెండో సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.